పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో ప్రమాదం చోటు చేసుకుంది. బట్టుపల్లి నుండి వెళ్తున్న ఆటో నాగేపల్లి స్టేజ్ వద్ద బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న ఇరవై మంది కూలీలకు గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రుని మంథని గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆయా ఆసుపత్రుల సూపరింటెండెంట్లతో ఫోన్లో మాట్లాడి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. మంత్రి శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు గోదావరిఖని మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ హిమబిందు వైద్య సేవల్ని పర్యవేక్షించగా ఏసీపీ రమేష్ ప్రమాదం జరిగిన కారణాలపై విచారణ చేపట్టారు. కాగా తీవ్ర గాయాల పాలైన క్షతగాత్రుల్లో కండర ఎర్రక్కను కరీంనగర్ అపోలో ఆసుపత్రికి తరలించారు. ఆమెకు మెరుగైన వైద్య సదుపాయం కల్పించాలని ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ కు సూచించారు మంత్రి శ్రీధర్ బాబు.
ఇప్పుడు ఆల్మోస్ట్ పద్దెనిమిది మంది బాగానే ఉన్నారు సార్, కంప్లీట్. ఇద్దరు ముగ్గురు కాన్ అన్కాన్షియస్ ఉన్నారు. ఎంత అన్ని అందరినీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నారు సార్. మూడు అంబులెన్స్లు ఉన్నాయి. ఒక అంబులెన్స్ గోదావరిఖనిలో వదిలి వదిలిపెడతానని చెప్పింది. ఆ- అంటే గో గోదావరిఖనిలో కూడా సిటీ స్కాన్ అవన్నీ ఉన్నాయి కదా సార్. అక్కడ నలుగురు ఐదుగురు ఆర్థో సర్జన్స్ ఉన్నారు సార్. ఇప్పుడు మూడైతే అంబులెన్స్లు ఉన్నాయి. మొత్తం టోటల్ ట్వంటీ వరకు ఉన్నారు. ఆ, ఏమో ఇప్పుడు ఇప్పటిదాకా తీసుకెళ్ళిన వాళ్ళు అంటే నాకు అంబులెన్స్ డ్రైవర్ లేడు.